నమస్తే, న్యూస్ కు స్వాగతం. రైతు పేరు కొండయ్య, కానీ అతను చేసే పనులు అనకొండలా ఉంటాయి. తన స్వార్థం కోసం తన చుట్టుపక్కల ఉండే రైతులను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తూ మీటర్ల కొద్దీ పుంత రోడ్డును తవ్వేసి ఆక్రమించుకోవటమే కాకుండా మరోపక్క మురికి కాలువ గట్టు మట్టిని మీటర్ల లోతులో తవ్వేసి భూమిలో ఉన్న ప్రభుత్వ కేబుల్స్ ను కూడా పీకేసి అక్రమంగా మట్టిని అమ్ముకుని ప్రభుత్వ పుంత రోడ్డు భూమిని ఆక్రమిస్తున్న MANDAPETA మండలం ఏడిద కొత్తూరు గ్రామానికి చెందిన రైతు పసల కొండయ్య. ఈయన తీరుతో చుట్టుపక్కల రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే MANDAPETA మండలం ఏడిద కొత్తూరు గ్రామానికి చెందిన రైతు పసల కొండయ్య తమ గ్రామం ఏడిద కొత్తూరు నుండి MANDAPETA సంఘం పుత్ర కాలనీకి వెళ్లే పుంతలో రోడ్డుకు అలాగే మురికి కాల్వకు ఆనుకుని 2 ఎకరాల 10 సెంట్లు వ్యవసాయ భూమి ఉంది. తన భూమిని ఆనుకుని ఉన్న పుంత రోడ్డును మీటర్ల కొద్దీ జేసీబీతో తవ్వేసి గత కొన్ని సంవత్సరాలుగా ఆక్రమించేశారు. ఇప్పుడు మరోసారి పుంత రోడ్డుతో పాటు మరోపక్క సరిహద్దులో ఉన్న మీటర్ల కొలది ఎత్తుగా ఉండే మురికి కాల్వ గట్టును కూడా తవ్వేసి వందల కొద్ది ట్రాక్టర్ల మట్టిని అమ్మేసుకున్నాడని స్థానిక రైతులు అంటున్నారు. మురికి కాలువ గట్టుతో పాటు మీటర్ల లోతులో భూమి లోపల ఉండే ప్రభుత్వానికి సంబంధించిన కేబుల్స్ ను కూడా తవ్వేసి గట్టుపై ఇష్టం వచ్చినట్లుగా కేబుల్స్ వదిలేశారు. అలాగే గట్టుపై ఉన్న తాడి చెట్లు, వృక్షాలను జేసీబీతో తవ్వేసి మురికి కాలువలో పడేశారు. ఇదే విషయమై సరిహద్దు రైతు శ్రీనివాస్ ఎం న్యూస్ తో మాట్లాడుతూ తమ సరిహద్దు రైతు పసల కొండయ్యకు ఉన్న వ్యవసాయ భూమి 2 ఎకరాల 10 సెంట్లు ఉందన్నారు. తన సరిహద్దుగా ఉన్న పుంత రోడ్డు మీటర్ల మేర తవ్వేసి ఆక్రమించాడన్నారు. ఇప్పుడు మరోసారి పుంత రోడ్డుతో పాటు మురికి కాలువ గట్టును కూడా తవ్వేసి ఆక్రమణకు పాల్పడుతున్నాడన్నారు. కొండయ్య ఆక్రమించిన పుంత రోడ్డు అలాగే మురికి కాలువను, గట్టును, గుట్టను ప్రభుత్వ రెవెన్యూ అధికారులు సర్వే చేసి కొండయ్య ఆక్రమణ చేసిన భూమిని స్వాధీనం చేసుకోవాలన్నారు. అలాగే ఆక్రమించిన భూమిని మట్టితో పటిష్టంగా గట్టు చేసి సరిహద్దురాళ్లు వేయాలన్నారు. తమ రైతులు ఎన్నిసార్లు ఈ రైతు చేస్తున్న అక్రమాలను అడ్డుకుందామని ప్రయత్నం చేసినా ఖాతరు చేయటం లేదన్నారు. ఈ పుంత రోడ్డులో ఉండే రైతులకు ప్రభుత్వం న్యాయం చేయాలని, అలాగే కొండయ్య మరోసారి ఇటువంటి ఆక్రమణలకు పాల్పడకుండా రెవెన్యూ అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
కొంతంగా అక్కడ దాకానండి, ఇంకా గొబ్బరి చెట్టు మొదలు దాకానండి కొంత తవ్వుకుంటూ వచ్చేయటండి. ఇలా ఇంకా మొల మోసం దాకా లాగేయరండి, ఇలా తవ్వుకుంటూ వచ్చేయటండి. ఈ పైపు తోలమకం కొట్టుకున్నాడు, తోలమకం వాడు ఆ పైపు లాగేద్దామని చూసాడు. మోటార్లు తిరగకపోతే నీళ్ళు ఉండవు, ఈ పైపులే ఆధారం. గొడ్డుగాల కూడా ఆక్రమించి పోయి గొట్టంతా తీసేసారండి. ఆ మట్టి అంతా తవ్వేయడండి, నమ్మి తెంగాడు మట్టి అంతా. బట్టికి ఇచ్చేకున్నారు మట్టి అంతా. ఇదంతానండి వాళ్ళు అక్కడి నుంచి లాగా ఇక్కడ ఎగరదండి. ఈ తీయించిన ఆయన కూడా ఆయనే మట్టి. ఇక్కడ దాకా పొంతానండి వాళ్ళు, అక్కడ దాకాను, ఇక్కడ దాకా పొంతానండి, ఇక్కడ దాకా ఉండిద్దండి గొట్టు. ఇదంతా గొట్టే ఇక్కడి నుంచి ఎదర ఎంత ఉందో వెనకాల ఎంత ఉందో చూడండి. ఈ పుంతంతా తవ్వే చేసి మొత్తం చేను కలిపేసుకుంటున్నాడు ఈయన. కాలువ కూడా ఎదర ఎంత ఉందో వెనక ఇక్కడ ఎంత ఉందో చేను కాడ చూడండి. పుంత కన్నించి కాడికి ఎంత ఉందో అంతా చూడండి. ఈ పుంత అంతా తవ్వేసి కలిపేసుకుంటున్నాడు మొత్తం చేను అంతా. ఆయనది 20 కుంజుడు చేను, ఇంకా అన్నదంతా పుంతే కన్నించి కాడ దాకా అన్నీ. ఆ గొట్టు కూడా తవ్వేసాడండి. ఆ కేబుల్ గవర్నమెంట్ కేబుల్ భూములు ఉండి ఆ కేబుల్ కూడా లాగేసారు శుభ్రంగానే.
ఈ తవ్వే చేసి గొడ్డుగాల కప్పిడేస్తున్నాడు. ఆ ఎదరంతకాలం ఉంది, ఇది ఎంతకాలం ఉందండి. ఈ వర్షాలు వస్తుంటే మునిగిపోయి పైకి ఎక్కేస్తుంది నీరు, పంట పొలాలు నష్టపోతున్నాయి పైన. ఈ అంతా తవ్వాడు. ఈ 20 కుంచుడు ఆయన చేను, ఈ 20 కుంచుడికి పుంతంతా లాగేసుకుంటున్నాడు. ఈ మట్టి ఏం చేస్తున్నాడో తెలిస్తే రెండు నిరుడు తవ్వాడు, ఏడు తవ్విచ్చేసాడు. అలాగా ఈ రోజుల్లోని ఏం చేస్తున్నాడో అర్థమవుతలేదు. ఇదంతా తవ్వే చేసి కాలం కప్పడేస్తున్నాడు. కూడా సత్యబాబు కూడా ఈ చెట్ట ప్రకారంగా వెళ్తున్నాడు. ఇది కూడా తవ్వద్దని ఆపి అబ్జెక్షన్ పెట్టాడు ఆయన, ఇయ్యొద్దని చెప్పేసాడు ఇక్కడ ఆయన. అయినా ఆగలేదు, ఆ పైపు లాగాడు. ఆ కుర్ర మా గేదెల కాడ నీళ్ళు కొట్టుకుని పైపు కూడా లాగిచ్చేసాడు ఆయన. ఒకసారి అక్కడ చూస్తే మీకు తెలుస్తుంది.
అంటే మీరు అధికారులకు కానీ, అంటే ఈఆర్ఓలు కానీ అధికారులకు కానీ ఏమన్నా మీరు ఈ సమస్య అధికారుల దృష్టికి తీసుకువెళ్ళారా మీరు?
చెప్పామండి అందరికీ, ఇప్పటికప్పుడు వచ్చి చెప్తున్నామండి. చెప్పి అన్నీ చేస్తున్నాం, అన్నీ చేసినా కానీ ఆగితలేదండి. ఆయన ఎవరిని లెక్క చేస్తలేదు. నన్ను ఎవడ పీకడం, నన్ను ఏమీ చేయలేరు అంటున్నాడండి మాట్లాడుతుంది. ఇది ఆయన చేయని ఆయన తీసేసుకునండి. ఉన్న ఆక్రమ కొట్లు ఎలా ఉన్నా అలాగా కప్పడి వేసి అప్పచెప్పేలాగా కోరుతున్నామండి మేము.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.